ఈరోజు sumathi satakam teaser release సందర్భంగా పెద్దలు సోదరుడు అశోక్ కుమార్ గారు, అదేవిధంగా ఇంకొక బ్రదర్ బెల్లంకొండ సురేష్ గారు,
మా అందరికంటే ముందు చెప్పడం మర్చిపోయాను, అమర్దీప్ అన్ని సినిమాలు బాగా చేస్తున్నావు, బాగా యాక్టివ్గా, ఆల్ the best. Sorry ఇందాక చెప్పలేదు, ఆల్ the best అమ్మా. యాజ్ ఏ హీరోయిన్ సినిమాలో బాగా కనిపిస్తున్నావు స్క్రీన్ మీద, all the best, thank you.
అదేవిధంగా మా సోదరుడు మా అన్న కంటమనేని శివగారు, అన్నయింది అన్న. మరి ఈరోజు సాయి సుధాకర్ గారు, మరి సాయి సుధాకర్ గారికి మంచి ఈ యొక్క కళా రంగంలో కొంచెం అభిరుచి ఎక్కువ, కొంచెం నేను కూడా ఎంకరేజ్ చేశాను. దానికి మా ఆంజనేయులు గారు కూడా కొంచెం ఇంట్రెస్ట్ లేకపోయినప్పుడు కూడా నా ఇంట్రెస్ట్ని ఇంట్రెస్ట్గా తీసుకొని పూర్తి స్థాయి సహకారాన్ని అందిస్తున్నారు. అయితే ఇక్కడ ఈ sumathi satakam మాకంటే కూడా మా అమర్దీప్కి మంచి పిక్చర్ కావాలని, యాక్టర్గా ప్రూవ్ చేసుకొని మంచి హీరోగా భవిష్యత్తుని చూడాలనేది నేను మొదటి రోజే బ్లెస్ చేశాను. అదేవిధంగా దీపు శైలి కూడా మంచి ఆర్టిస్ట్, మంచి హీరోయిన్గా ఎదగాలని, మన తెలుగు ఫీల్డ్లోకి పూర్తిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే మా నాయుడు కొద్దిగా మంచిగా ఇందాక చెప్పినట్లు మా పెద్దలు చెప్పినట్లు మంచి డైరెక్టర్గా సుస్థిర స్థానం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందుట్లో ఈ సినిమాల్లో మంచి మంచి థ్రెడ్, ఆ థ్రెడ్ ఇప్పుడే కాదు, అది సినిమా రిలీజ్ అయిన తర్వాత అర్థమవుతుంది. అది చాలామందికి మహిళలకి ఎక్కడా అశ్లీలమైన విధంగా లేదు, కొంచెం కామెడీ తోటి స్టార్ట్ అయ్యి ఈ సినిమా మంచి మెసేజ్ ఓరియంటెడ్గా, లవ్ మెసేజ్ ఓరియంటెడ్గా ముందుకెళ్తుందని నేను అనుకుంటున్నాను. ఏదేమైనప్పుడు కూడా ఈ టీజర్లో మంచి ఆర్టిస్టులు కామెడీతో పాటు ఇంకా సెంటిమెంట్స్తో పాటు అన్నీ మేళవించిన మంచి చిత్రంగా ఉంటుందని నేను ఆశిస్తూ, ఈరోజు అందరికీ ఇందుట్లో నటించిన వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి భవిష్యత్తు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best అందరికీ, all the best.
Thank you sir.